హలో హాయ్ నమస్తే, welcome to way2media. ఈరోజు మనం వార్తలు చూసుకున్నట్టయితే ఆ నాలుగు గ్రామాలను తెలంగాణలో కలపండి, అమిత్ షాకు మంత్రి తుమ్మల వినతి. ప్రసిద్ధి పుణ్యక్షేత్రం భద్రాచలం చుట్టూ ఉన్న ఏటుపాక, కన్నాయిగూడెం, పీచుకలపాడు, పురుషోత్తపట్నం గ్రామ పంచాయతీలను తిరిగి తెలంగాణలో విలీనం చేయాలని కేంద్ర హోంశాఖ హోంమంత్రి అమిత్ షాను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. పసుపు రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని, అధిక కర్క్యూమిషన్ శాతం ఎగుమతులు అనుకూలమైన విత్తనాల రకాల అభివృద్ధి కోసం జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రత్యేక పసుపు పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయాలని విన్నపించారు. ఆదివారం నిజామాబాద్లోని బస్వా గార్డెన్లో పసుపు రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో అమిత్ షాను తుమ్మల కలిసి ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. ఏపీ పునర్విభజన చట్టం 2014 కింద 4 పంచాయతీలు, వాటి పరిధిలో 17 రెవెన్యూ గ్రామాలను ఆంధ్రప్రదేశ్లో కలిపారు. దీనివల్ల పరిపాలనపరమైన సమస్యలను కాకుండా అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి. భద్రాచలం పట్టణానికి తెలంగాణలో ప్రధాన మండలాలు మధ్య రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. రెండు రాష్ట్రాల చెక్పోస్టుల వల్ల గిరిజనులు, వాణిజ్య వాహనాలకు ఇబ్బంది కలుగుతున్నాయి. వామపక్ష తీవ్రవాద ప్రాంతం కావడం వల్ల శాంతి భద్రతల సమస్యలు ఏర్పడుతున్నాయి. భద్రాచలంలో విద్యా సంస్థలు చదివే గిరిజన విద్యార్థులకు ఇబ్బందులు పడుతున్నారు. దేవస్థాన భూములు ఏపీలో కలవడంతో ఆలయ నిర్వహణ ఆటంకాలు కలుగుతున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించేందుకు 4 పంచాయతీలు అత్యవసరంగా తెలంగాణలో కలపాలి. అలాగే పసుపు పంటకు మద్దతు ధర ప్రకటించాలి. పసుపు పంటకు కనీస మద్దతు ధర ప్రకటించాలని కేంద్ర సంస్థల ద్వారా కొనుగోలు చేపట్టి డ్రైయింగ్ ప్లాట్ఫామ్లు నిర్మించాలి. సాగు యాంత్రీకరణ, విలువ ఆధారిత గొలుసు అభివృద్ధిపై పరిశోధనలకు భౌగోళిక GI ఆధారంగా తెలంగాణ పసుపు అంతర్జాతీయ మార్కెట్ బ్రాండ్ చేయడానికి కేంద్రం సహకారం చేయాలి. విలువ ఆధారిత సేంద్రియ సాగు, అంతర్జాతీయ నాణ్యమైన ప్రమాణాలపై రైతులకు శిక్షణ ఇవ్వాలి. కూలీల కొరత నివారణకు యంత్రాలను అందుబాటులోకి తేవాలి. పంట అభివృద్ధి కార్యక్రమాల పర్యవేక్షణకు వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని నిన్న తుమ్మల కోరారు. అలాగే తెలంగాణలో 4 గ్రామాలను తొందరలోనే తెలంగాణలో కలపాలని చెప్పి నిన్న మంత్రి తుమ్మల గారు నిన్న అమిత్ షాకు కలవడం జరిగింది, విన్నపించడం జరిగింది. అలాగే పినపాక, కన్నయ్యగూడెం, పీచుకలపాడు, పురుషోత్తపట్నం గ్రామ పంచాయతీలను తెలంగాణ కలపడంతో వారు అభివృద్ధి చెందుతారని, వారు వెనుకబడి ఉన్నారు అభివృద్ధిలో అని చెప్పి దాన్ని నిన్న అమిత్ షాకు వివరించారు. అలాగే విద్యాపరంగా, రవాణా పరంగా వారు దూరంగా ఉంటున్నారని, ఈ పరంగా వాళ్ళు నష్టపోతున్నారు, వారు దేనికి చేసుకోలేక సాగు చేసుకోవడానికి కూడా వాళ్ళకు నీళ్ళు అందడం లేదని చెప్పి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు అమిత్ షాకు వివరించారు. అలాగే పసుపు బోర్డు ఏర్పాటు చేసి దానికి మద్దతు ధర ప్రకటించి రైతులను అందుకోవాలని చెప్పి ఈ విధంగా నిన్న సమావేశంలో వివరించారు. అలాగే మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Please subscribe way2media.